నా పేరు విద్యా పెయింటర్ అంటారు. అయితే నా ఉద్దేశం ఏంటంటే, మీ ముందుకు నేను ఎందుకు వచ్చానంటే, మా గురువు గారి దగ్గర నేర్చుకున్న ఏదైతే ఉందో లెటరింగ్ కానీ బొమ్మలు కానీ, ఇవి మీకు నేను ఇక్కడతోటి అంతరించిపోకూడదు, నాతోటి ఆగకూడదు అని చెప్పేసి నేను నా వంతు మా గురువు గారు ఏదైతే మాకు ఎలాగైతే నేర్పారో అలాగే కనీసం ఒక ఒక్క మనిషినైనా సరే నాలా కాకుండా కొద్దిగా గొప్ప ఒక లెటరింగ్ నేర్చుకుని తన ఉపాధి కోసం, ఏదో జీవనోపాధి కోసం కాకపోయినా నా నా యొక్క కళ వేరే వారికి నేర్పాను అనే ఆశతోటి నేను ఈ యూట్యూబ్లో మీకు లెటరింగ్ ఎలా రాయాలి అనేది మీకు నేర్పుదామనే ఉద్దేశంతో మీ ముందుకు నేను వస్తున్నాను. ప్రతిరోజు మనకు ఉండే తెలుగు అక్షరాలు ఎన్నైతే ఉన్నాయో ఒక్కొక్క అక్షరంగా మీకు నేను రాసి మీకు యూట్యూబ్లో పెట్టుతాను. అది మీరు ఒక్కొక్కటి నేర్చుకుని మీరు ఏ విధంగా నేర్చుకుంటున్నారు ఏంటనేది మాకు నాకు కామెంట్ ద్వారా తెలుపుతారని ఆశిస్తూ, కనీసం ఒక్కరైనా నా వర్క్ను చూసి నేర్చుకుంటారేమో అని ఆశతో మా గురువు గారి పేరుని నేను నిలబెట్టాలి. అలాగే నాకు కూడా నేను మా గురువు గారి పేరుని ఏ విధంగా అయితే చెప్పుకుంటున్నానో అదే విధంగా నాకు కూడా ఒక శిష్యుడిని ఏర్పరచుకోవాలి అని చెప్పి ఏ స్టేజ్ అయితే బాగుంటుందా ఎలాగా అని ఆలోచించేసరికి నాకు యూట్యూబ్ ఛానల్ అనేది నాకు నాకు కనిపించింది. అయితే ఇప్పుడు ఎవరు చూసినా వర్క్ మీద కాన్సన్ట్రేషన్ అనేది ఎవరికీ ఉండట్లేదు. డబ్బు డబ్బు డబ్బు, వర్క్ ఎలా ఉన్నా కానీ ముందు మాత్రం జీతం ఎంత ఇస్తారు అని అడుగుతున్నారే తప్ప వర్క్ నేర్చుకుందామనే ఆశ అయితే ఎవరికీ ఉండట్లేదు. అయితే నేను వారి ఉద్దేశం కాకపోయినా ఈ యూట్యూబ్ ఛానల్ చూసి ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉంటారో వాళ్ళకే నా వంతు నేను చేసిన పని ఏదైతే ఉందో ఆ లెటరింగ్ అక్షరం చూసి నేర్చుకుంటారేమో అని ఆశతోటి నేను ప్రారంభిస్తున్నాను. ఇది మా గురువు గారికి నాకు హృదయపూర్వక వందనాలు తెలుపుకుంటూ, ఆయన ఎక్కడున్నా సరే నేను సంపాదించిన ప్రతి రూపాయి కూడా ఆయన నాకు ఇచ్చినదిగా భావించుకుని ఇన్నాళ్ళ వరకు కూడా నేను భావిస్తూ ఉన్నాను. మా గురువు గారి పేరు వచ్చి బొమ్మేటి ప్రసాద్ గారు, అలియాస్ వాణి ప్రసాద్, వాణి పబ్లిసిటీ అంటే అందరికీ తెలుస్తుంది. ఆయన దగ్గర నేను నేర్చుకున్నాను. Thank you, thank you.